హాయ్ ఫ్రెండ్స్, ఆవకాయ ఆంధ్ర స్పెషల్ ఆవకాయ ఎంతమందికి ఇష్టం? ఇప్పుడు ఆవకాయ ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు నేను 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఆ 2 మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకోవాలి. అలాగే ఆరిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది శాంపిల్ ఆవకాయ మాత్రమే. ఈ శాంపిల్ ఆవకాయకి బియ్యం కొలిచే డబ్బాతో నేను ఒక 3/4 వంతు సాల్ట్ తీసుకున్నానండి. ప్రస్తుతానికి చూద్దాం, తర్వాత తగ్గితే మళ్ళీ కలుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కారం వచ్చేసరికి ఒక డబ్బా కారం తీసుకున్నాను. సాల్ట్ కన్నా కొంచెం కారం ఎక్కువే తీసుకోవాలి, అందుకని నేను డబ్బా కారం తీసుకున్నాను. ఈ కారం భద్రాచలం కారం అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉప్పు అలాగే కారం. నెక్స్ట్ వచ్చేసరికి ఆవపిండి. ఈ ఆవపిండి కూడా కారంతో సమానంగా తీసుకోవాలి మనం. ఒక డబ్బా ఆవపిండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొద్దిగా పసుపు కొద్దిగా వేస్తే చాలు. మీకు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి సరిపోతుంది మీరు. అలాగే కొద్దిగా మెంతులు వేసినా పర్వాలా, వేయకపోయినా పర్వాలా. ఇది శాంపిల్ ఆవకాయే కాబట్టి. నిలవ ఉండే పచ్చళ్ళకి ఎక్కువగా ముక్కలు ఎక్కువగా వేసుకునే వాటికైతే మనం మెంతులు అలాగే శనగలు అలాంటివన్నీ వేసుకోవచ్చు. శాంపిల్ ఆవకాయకి ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వేసుకున్నాం కదా పొడులు, ఉప్పు, కారం, ఆవపిండి, అలాగే పసుపు, కాసిన మెంతులు. ఈ పొడులన్నీ కలిసేలాగా మనం మొత్తం ముక్కలకు పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చక్కగా ఇలా కింద పైన మొత్తం అంతా కలిసేలాగా ముక్కకి బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకుందాం మనం. నెక్స్ట్ వచ్చేసరికి ఆయిల్ ఏం తీసుకున్నామంటే నువ్వుల నూనె అండి. నేను నువ్వుల నూనె తీసుకున్నాను. శాంపిల్ ఆవకాయకి ఎట్లా వేసుకున్నా పర్వాలా, నువ్వుల నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మొత్తం పొడులన్నీ ముక్కకి పట్టేలాగా కలుపుకుందాము. ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు నేను ఒక అర లీటర్ తీసుకున్నానండి నువ్వుల నూనె. అర లీటర్ నువ్వుల నూనె ఇలా గుంటలాగా చేసుకున్నాను చూసారా. ఎందుకంటే లేకపోతే మళ్ళీ నూనె ఆయిల్ పోయే కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా గుంటలాగా చేసుకున్నాను ముందు. తర్వాత ఈ ఆయిల్ కూడా మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి మనం వీడియోలో చూపించేలాగా కలుపుకుందాం. ఎవరన్నా భయపడే వాళ్ళు ఉంటే చక్కగా గరిటతో కలుపుకోండి, పర్వాలేదు. ఎలా కలుపుకున్నా పర్వాలేదు, కానీ చెయ్యి అయితేనే అనువుగా ఉంటుంది. ముక్కలు కూడా బాగా పడతాయి, ముక్కలకు కూడా ఉప్పులు కారాలు అన్నీ బాగా పడతాయి. ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది శాంపిల్ ఆవకాయ కాబట్టి కలుపుకోవడం కూడా చాలా ఈజీ. అప్పటికప్పుడు చేసుకునే ఆవకాయ వెరీ సింపుల్. ఆవకాయ కూడా పెద్ద కష్టపడక్కర్లేదండి, మనం సింపుల్గానే చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ముక్కలకి పట్టేలాగా పిండి మొత్తం ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి చక్కగా. అంతే, మనకి ఆవకాయ రెడీ అయిపోతుంది 2 నిమిషాల్లో. ఎక్కువసేపు పట్టదండి ఇది కలుపుకోవడం కూడా. అన్నీ రెడీగా ఉంటే 2 నిమిషాల్లో మనం ఆవకాయ కలిపేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చినట్లయితే చక్కగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మా వీడియోస్ అందరికీ వెళ్తాయండి, అందుకని మీరు లైక్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇలా ముక్కకు పడుతుంది చూసారా? అట్లా పట్టిన తర్వాత మనం ఈ ఆవకాయని ఒక 3 రోజులు అట్టే పెట్టి తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇక నెక్స్ట్ మనం అన్నంలో వేసుకొని, వేడివేడి అన్నంలో వేసుకొని ఆవకాయ టేస్ట్ చూడడమే. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా వీడియో? బాగుందా? అయితే అందరికీ ధన్యవాదములు. Bye friends.